ఎక్కడ ఎక్కడ కేటాయించారు?
మాణిక్యం కాలనీ మరి ఏదైతే పేదవాడికి ఇల్లు నినాదంతో రాజశేఖర రెడ్డి గారు పెట్టిన 3, 4, 5 సంవత్సరాలు అయిపోతున్నా వీళ్ళకి గవర్నమెంట్ అన్ని అర్హతలతో కూడి అలాట్మెంట్ ఇచ్చింది. 38వ వార్డు మాణిక్యం కాలనీలో వీళ్ళు 34లో నివసిస్తున్నారన్న ఉద్దేశంతో 38లో ఉన్న స్థానిక ఆ మాణిక్యమ్మ కాలనీలో ఉన్న నాయకులు వీళ్ళకి ఆ ఇంట్లోకి వెళ్లకుండా అడ్డుపడుతున్నారు. ఇదివరలో పోలీస్ వారికి కంప్లైంట్ ఇచ్చారు, జోనల్ కమిషనర్ గారికి కంప్లైంట్ ఇచ్చారు. ఎటువంటి న్యాయం జరగలేనందున మమ్మల్ని ఆశ్రయించిన తర్వాత మీకు న్యాయం జరగాలంటే పత్రికల ద్వారా, మీడియా ద్వారా మీకు న్యాయం జరుగుతుందని మా సూచన ఇవ్వడంతో ఈరోజు ఈ VGFలో వాళ్ళ సమక్షంలో నేను కూర్చొని మీ ముందు మాట్లాడుతున్నాను. ఈరోజు ఏదైతే అన్ని అర్హతలతో వాళ్ళకి అలాట్మెంట్ అయింది, గవర్నమెంట్కి 20,000 చిల్లర రూపాయలు కట్టి మరి వాళ్ళు బ్యాంక్ డీడీ కట్టి వాళ్ళకి ఐరేస తీసి మరి పట్టా అందజేసి వాళ్ళకి ఇల్లు ఇంటి తాళాలు కలిపి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత ఈరోజు వారికి ఇంట్లోకి వెళ్ళనివ్వకుండా ఆపుతున్నారంటే ఈ ప్రజాస్వామ్యం ఎంతవరకు కొనసాగుతుందో మరి మీడియా మీరే వాళ్ళకి ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయవలసిందిగా మీడియాని సహకరించమని మిమ్మల్ని వాళ్ళని కోరడం జరిగింది. వాళ్ళ ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. జైనాథ్ అక్కడ స్థానికులు జైనాథ్ని ఆపుతున్నారు వాళ్ళు మనకు చెప్పడం జరిగింది. రాజమండ్రి నారాయణ అంట ఆయన రజకులకు సంబంధించింది. ఈ మాణిక్యమ్మ కాలనీలో హ్యాండ్ ఓవర్ అందరికీ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
వాళ్ళు ఇప్పుడు రజకులేనండి. పోర్ట్ ఎంప్లాయ్ ఒకడు నుంచి.
వీళ్ళు గత అన్ని దగ్గరలకి తిరిగినప్పటికీ ఎక్కడ న్యాయం జరగలేదు కాబట్టి మీడియాను ఆశ్రయించారు. రేపు స్థానిక శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు గారికి ఒక మెమోరాండం అందజేస్తాం. రేపు సోమవారం ప్రజావాణి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా నార్త్ ఏసీపీ కూడా కలవడం జరుగుతుంది. మరి అన్ని ఉన్నతాధికారులు కూడా ఒక్కొక్క లెటర్ ఇచ్చి మీ ద్వారా మీ సహాయ సహకారాలు కావాలి, మీ అందరూ అండతో వాళ్ళు 9 మందికి ఇల్లు హ్యాండ్ ఓవర్ చేస్తుందిగా మరి మీడియాను ప్రత్యేకించి ఈరోజు మేము కోరడం జరుగుతుంది.